ఉదాహరణకి ఎవరన్నా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, దాంట్లో కొంచెం ఫండ్స్ పెట్టుకున్నారు. వాళ్ళు వృద్ధాప్యం కారణం వల్ల చనిపోవడం వల్ల కొన్ని అమౌంట్లు అలా బ్యాంక్స్లో అన్క్లెయిమ్డ్గా ఉండిపోతున్నాయి.
అవును.
సో అలా అన్క్లెయిమ్డ్గా ఉన్న అమౌంట్ని మీ కుటుంబస్తులు ఎవరిదైనా ఉందని మీకు తెలిస్తే దాన్ని మీరు ఎలా తెలుసుకోగలుగుతారు?
తెలుసుకుంటే
ఎందుకంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు, ఏ బ్యాంక్ అకౌంట్లో వేస్తారు, ఏ బ్యాంక్లో ఉంచారో చెప్పలేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు.
వేసారో చెప్పలేకపోతున్నారు.
కానీ సమ్ అమౌంట్ ఉందని తెలుసు, దాన్ని ఎలా మనం పసిగట్టగలుగుతాం?
అవును. మనకున్న అవకాశాన్ని బట్టి వాళ్ళు మన పాత బ్యాంకులో ఏమైనా అకౌంట్ ఉన్న దాన్ని బట్టి మనం వెళ్ళి అడిగి తెలుసుకోవడం అనేది ఒక పద్ధతి. మా అకౌంట్లో ఏమున్నాయి ఏంటన్నది అకౌంట్ నెంబర్ ఉండదు ఒక పద్ధతి.
ఓకే,
అదే ఆర్బీఐ ద్వారా తెలుసుకోవచ్చు అనేది ఏదో గైడ్లైన్స్ నేను విన్నాను మొన్నటిదాకా.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ.
అది విన్నాను మన దేంట్లో నేను విన్నాను.
ఎస్ సార్, ఒక పోర్టల్ ఉంది, దాని వచ్చి ఉద్యమ్ పోర్టల్.
ఎస్.
దాంట్లో మనం లాగిన్ అయ్యి ఆ బ్యాంక్ అకౌంట్ హోల్డర్ పేరు, బేసిక్ డీటెయిల్స్ ఇవ్వగలిగితే మనం సెర్చ్ కొడితే ఏమైనా ఫండ్స్ ఉంటే వారి పేరు మీద వస్తాయి.
లాగిన్. అవును. కానీ ఇంతకుముందు మనకి ఆధార్ రాకముందు కొన్ని అకౌంట్స్ ఉన్నాయండి.
సో ఎగ్జాక్ట్లీ ఎల్ఐసిలో కూడా ఉంది సార్.
ఎల్ఐసిలో కూడా పెద్ద అమౌంట్ ఉన్నాయి.
అట్లనే ఎల్ఐసిలో ఉంది, షేర్ మార్కెట్స్లో ఉన్నాయి, బ్యాంక్స్లో ఉన్నాయి. దాదాపు 2 లక్షల కోట్ల వరకు అమౌంట్ ఉంది.
అవును.
సో ఒక అమౌంట్ని అన్క్లెయిమ్డ్ అమౌంట్ అని ఎన్ని సంవత్సరాల తర్వాత బ్యాంక్స్ నిర్ధారిస్తాయి, గెస్ చేయగలరు?
అది 20 ఇయర్స్ అని విన్నా.
ఆల్మోస్ట్ మీ దగ్గర ఉన్నారు sir, 10 years.
10 years.
10 years వరకు ఆ అకౌంట్లో ఎటువంటి యాక్టివిటీ జరగకపోతే దాన్ని అన్క్లెయిమ్డ్ అకౌంట్గా చూపించడం జరుగుతుంది.
Okay.
So ఇలా ఏదైనా అమౌంట్స్ ఉంటే ఈ విధంగా కూడా మనం రికవర్ చేసుకోవచ్చు.
Okay. Thank you.
Good job sir, good job sir. <laughs>